ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత దుర్మార్గం. దేవుడికి దేవుడికి నైవేద్యం ఇచ్చేటువంటి ఆవు నెయ్యేమో పదహారు వందల చిల్లరంట, లడ్డులో కలిపేటువంటి ఆవు నెయ్యేమో మూడు వందల యాభై రూపాయలంట. అంటే అంటే జంతువుల కొవ్వు కలిపి అన్ని కలిపి తక్కువ రేట్లో చేస్తూ దాంట్లో కొంత అవినీతితో దోచుకుంటూ అపవిత్రం చేసినటువంటి వాళ్ళకి తిరుపతి లడ్డులో అపవిత్రం చేశారు కాబట్టే, దేవుడి దగ్గర తప్పు చేశారు కాబట్టే నూట యాభై మూడు సీట్ల నుండి పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. భవిష్యత్తులో ఈ పదకొండు కూడా దిక్కు లేకుండా పోయే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఎవరైతే లడ్డుని అపవిత్రం చేశారో అలాంటి వాళ్ళ మీద దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరిపించి అలాంటి అపవిత్రం చేసిన వాళ్ళ మీద చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. దీని మీద సిబిసిఐడి ఎంక్వైరీ కానీ లేదా సిబిఐ ఎంక్వైరీ కానీ దోషుల్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ ఈరోజు పవిత్రమైనటువంటి లడ్డు అందుతా ఉంది. ఆలయాన్నంతా కూడా సంప్రోక్షణ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ అపవిత్ర అపవిత్రంగా ఉన్న దాన్ని అంతా కూడా మళ్ళీ సంప్రోక్షణ చేసి పవిత్రత చేసి మళ్ళీ ఆవు నెయ్యితోటి లడ్లు ఇమ్మని చెప్పేసి మరి ఈరోజు ప్రభుత్వం మళ్ళీ గత వంద రోజుల నుండి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్ది ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీకోసం మీకోసం మేము అహర్నిశలు కష్టపడతాం. ముఖ్యమంత్రి chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు మీకోసం అహర్నిశలు కష్టపడతారు. మేము ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మేమందరం ప్రజల కోసం, పేదల కోసం నిలబడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.